ఈ పెళ్లి అచ్చం 16వ శతాబ్దం నాటి మీరాబాయి కథను గుర్తుకు తెస్తుంది. రాజస్థాన్కు చెందిన మీరాబాయి శ్రీకృష్ణుని ఆరాధిస్తూ కీర్తిస్తూ ఆమె రచించి గానం చేసిన భజనలు ఎన్నో ఉన్నాయి. ఓ రాజకుటుంబంలో జన్మించిన మీరాకు చిన్నతనంలో రాయిదాస్ అనే యోగి శ్రీకృష్ణ విగ్రహం కానుకగా ఇచ్చాడు. అప్పటి నుంచి ఆ విగ్రహమే తోడుగా జీవితం గడిపేది. సాక్షాత్తు శ్రీకృష్ణుడే సజీవంగా ఆ విగ్రహం రూపంలో ఉన్నాడని భావించేది. చిత్తూరు యువరాజుతో వివాహం జరిగినా శ్రీకృష్ణుడిపై భక్తి రోజురోజుకు మీరాబాయిలో ఎక్కువయింది. భగవంతుని గుణగణాలను సంకీర్తన చేస్తూ భక్తి పారవస్యంతో నర్తిస్తూ చివరకు ఆయనలోనే ఐక్యమైంది. కట్ చేస్తే ఇప్పుడు అదే సీన్ రిపీట్ అయింది. చిన్నతనం నుంచి శ్రీకృష్ణుని ఆరాధిస్తూ పెరిగిన ఓ యువతి చివరకు ఆ భగవానుణ్ణే తన భర్తగా చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఈ విషయం తెలిసిన తల్లిదండ్రులు తమ కుమార్తె నిర్ణయంపై ఆందోళన చెందారు. అది అసాధ్యమని ఆమెను వారించారు. కానీ యువతి మాత్రం తల్లిదండ్రులకు నచ్చజెప్పి వారిని ఒప్పించింది. చివరకు బంధుమిత్రుల సమక్షంలో వైభవంగా శ్రీకృష్ణుని వివాహం చేసుకుంది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ నగరం న్యూ బ్రిడ్జ్ విహార్ కాలనీలో నివసించే శివానీ పరిహార్కు శ్రీకృష్ణుడితో పెళ్లి జరిగింది. వేద మంత్రాల సాక్షిగా ఆ భగవంతుణ్ణి తన భర్తగా చేసుకుంది. సాంప్రదాయం ప్రకారం వధువుకు అప్పగింతల కార్యక్రమం కూడా నిర్వహించారు. వరుడు శ్రీకృష్ణుని విగ్రహం బృందావన్ నుంచి బాజా భజంత్రీలు మేళ తాళాలతో ఊరేగింపుగా వచ్చి కళ్యాణ మండపంలో ఆసీనుడయ్యారు. స్థానిక ఆలయంలో శాస్త్రోక్తంగా వివాహం జరిగింది. పెళ్లి క్రతువు ముగిశాక శివానీకి వివాహ మ్యారేజ్ రిజిస్టర్ సర్టిఫికేట్ కూడా అధికారులు అందజేయడం గమనార్హం. అనంతరం వరుడితో వధువు బృందావనానికి బయలుదేరి వెళ్ళింది. తన జీవితాంతం బృందావన్లోని రాధాద్యాస్ ఆశ్రమంలో శ్రీకృష్ణుని సేవలో ఆమె తరించనుంది. ఈ పెళ్లి విషయంలో మొదట్లో తాము సంశయించిన శివాని పట్టుదల చూసి అంగీకరించినట్లు ఆమె తల్లి మీరా పరిహార్ తెలిపారు. లడ్డూ గోపాల్ని పెళ్లి చేసుకోవాలనేది చిన్నప్పటి నుంచి కల అని వధువు శివాని చెప్పింది. స్వామి తరచుగా తన కలలోకి వచ్చేవారని, భగవాన్తో వివాహం జరిగినట్టు అనిపించేదని, ప్రస్తుతం అది నిజమైందని అన్నారు. 3 రోజుల పాటు పెళ్లి వేడుకలు ఘనంగా జరిగాయి. మొదటి రోజు ఏప్రిల్ 16న హల్దీ, 17న భారత్, 18న పెళ్లి అప్పగింతలు కార్యక్రమం నిర్వహించారు. మొత్తం 250 మందికి పైగా అతిథులు ఈ వివాహానికి హాజరయ్యారు.